Hi everyone, welcome back to my channel. Evening డిన్నర్లోకి పరోటా చేస్తున్నానండి. 2 కప్స్ మైదా పిండి తీసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని సాల్ట్ పిండి ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా పిండి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత పరోటా చేసేసుకుందాం. ఇలా కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి పిండి. చపాతీలాగా చేసేసుకుందాం ముందు. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత కొంచెము ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెము పొడిపిండి చల్లుకోవాలి. సన్నగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత చూడండి, వీడియోలు చూపించే విధంగా మరలా చపాతీ చేసుకుందాం. మరలా కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా రోటీ పైన పెట్టేసుకొని ఈ పరోటాని కాల్చుకుందాం. ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా కాల్చుకోవటమే.
ఇది పూర్తిగా చల్లారాక మనం లేయర్స్ లేయర్స్గా తీసేసుకుందామండి. చూడండి, మన లేయర్స్ ఓపెన్ అయ్యాయి. చూడండి, పూర్తిగా చల్లారింది. ఇలా ఓపెన్ చేసేసుకుందాం. చూడండి, ఇలా లేయర్ లేయర్గా వచ్చేసింది. ఈ పరోటాలో combination potato cucumber rajma combination curry చేసానండి. ఇలా కర్రీతో సర్వ్ చేసేసుకోవటమే. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన పరోటా రాజ్మా కర్రీ రెడీ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.